ఈ అంగట్లో ఉన్నాం. బియ్యము పన్నెండు వందల యాభై రూపాయలు నుండి వంద రూపాయలకు తక్కువ లేకుండా తగ్గి పదకొండు వందల యాభై రూపాయలు. ప్రతి చోట ఒక పది షాపులు తిరిగినాం, ప్రతి చోట రేటు తక్కువ ఉండే విషయం వాస్తవం. దీని విధానం మోడీ గారి యొక్క విధానం సరళీకృతంగా ఉండాలి. కేంద్రానికి రెండున్నర లక్ష కోట్ల నష్టం, అంటే ఈ బడ్జెట్ తగ్గుతుంది. మన ఏపీ రాష్ట్రానికి కూడా ఎనిమిది వేల కోట్ల నష్టం. దానికి నేను అసెంబ్లీలో సైతం మాట్లాడినా ఈ యొక్క లఘు చర్చ జరిగినప్పుడు. కారణం ఇది అందరికీ ఉపయోగం. తల్లి కాన్పు కష్టం అంటే కుదరదు, కాన్పు కష్టం ఉండాల్సిందే సంతాన భాగ్యం కలగాలంటే. రాష్ట్రాలకు కేంద్రానికి నష్టం జరగాల్సిందే, కానీ ప్రజలకు మేలు. వెయ్యి ఐటాలు, తొంభై తొమ్మిది పర్సెంట్ ఐటాలకు లాభం, అంటే వెయ్యి ఐటాలకు పైగా లాభం.
శివ
సాధారణ తరగతికి, మధ్య తరగతికి, ప్రతి ఒక్కరికి కారుకు, మోటార్ సైకిల్కు, ఆటోలు.
శివ
అసలు ఉదాహరణకు విద్యలో తగ్గాల, పాఠ్య పుస్తకాలు కొనాలా, పెన్సిళ్ళు, పేనాలు, ఎరేజర్సు తగ్గియాలా.
శివ ముంగర ఐదు నిమిషాలు.
తగ్గిస్తే విద్యా అవకాశం పెరుగుతుంది. మందులకు జీరో పర్సెంట్, అంటే క్యాన్సర్ మందు, చాలా క్యాన్సర్తో చాలామంది కుంగిపోతారు, క్యాన్సర్ మందుకు జీరో పర్సెంట్, తీవ్రమైన జబ్బులకు జీరో పర్సెంట్. ఇప్పుడే మెడికల్ స్టోర్లో విచారిస్తే వాస్తవ పరిస్థితి. అయితే అందరినీ రిక్వెస్ట్ చేసేది మీ ద్వారా, మీరు కూడా ప్రచారం పెంచాలి. ఇక్కడ స్టాల్స్కు బోర్డు పెట్టాలా. నేను అసెంబ్లీలో కూడా మాట్లాడినా బోర్డు పెట్టాలని, కానీ వీళ్ళు పెట్టలే, పెట్టాలి కూడా. గత రేట్ ఎంత, ఇప్పుడు రేట్ ఎంత, సులభంగా అర్థం కావాలా. కస్టమర్లు కూడా అడగాల, ఆ రోజు ఎంత, ఈ రోజు ఎంత మాకు చూపించండి, మాకు లాభం జరగాలని. వాళ్ళ వస్తువులు కొనుగోలు పెరగాల, మళ్ళీ రికవర్ అవుతుంది ప్రభుత్వం కూడా. విదేశాల వస్తువులు కూడా వాళ్ళది తగ్గాల. మా మోడీ గారి ఆలోచన, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, జీరో పావర్టీ జరగాలి ఈ రాష్ట్రంలో, అంత్యోదయ జరగాల కేంద్రంలో. అంటే ప్రతి ఒక్కరూ ఐటమ్స్ సులభతరంగా సరళీకృతంగా అన్ని వస్తువులు కొనాలి.